హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ సర్వీసు మరియు ఫ్యామిలీ పెన్షనర్లందరికీ శుభవార్త. అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ AQP పునరుద్ధరణ, దీనికి సంబంధించిన పూర్తి తాజా సమాచారాన్ని అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇంకా ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, మనందరికీ ఎప్పటి నుంచో ఉన్నటువంటి సమస్య ఇదే అండి. 70 సంవత్సరాలు పూర్తయిన మొదటి రోజు నుంచే మనకు ఈ పెన్షన్ అనేది అమలు కావాలి. కానీ 70 సంవత్సరాలు పూర్తయి 71 సంవత్సరం నుంచి అమలవుతుంది. అది మరొక సమస్య ఏంటంటే, యాక్చువల్గా 70 సంవత్సరాలకు 10% రావాలి. అలాగే 75 సంవత్సరాలకు 15% పెన్షన్ అనేది, అడిషనల్ పెన్షన్ అనేది రావాల్సి ఉండగా, దీనిని 2022లో 11వ పిఆర్సి, 11th పిఆర్సిలో తగ్గించి ఇచ్చారనమాట. సో అందుకే 11th పిఆర్సిని మనము రివర్స్ పిఆర్సి అని అయితే అంటాము. ఇక్కడ జీవోని చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, ఇక్కడ చూడొచ్చు, జీవో ఎంఎస్ నెంబర్ 30 ప్రకారంగా dated on 20th February 2022, financial department. ఇక్కడ మనకు ఈ జీవోలో క్లియర్గా మెన్షన్ చేశారు, those pensioners or family pensioners on attaining of the age completion of 70 years and above, అంటే కంప్లీషన్ ఆఫ్ 70 ఇయర్స్ కంప్లీట్ అయ్యి ఉండాలి, లేదా అంతకంటే ఎక్కువ ఉంటేనే అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్కు ఎలిజిబిలిటీ అనేది ఉంటుంది అనేది ఇవ్వడం జరిగింది. యాక్చువల్గా మనకు 70 ఇయర్స్ మొదటి రోజు నుంచే ఇవ్వాల్సి ఉందన్నమాట ఈ అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షను. ఈ విధంగా రావాల్సినటువంటి పెన్షన్ 70 ఇయర్స్ కంప్లీట్ అయ్యి 71 ఇయర్ మొదటి రోజు నుంచి అయితే రావటం జరుగుతుందన్నమాట ఇక్కడ 76 ఇయర్స్కి. సో మరి ఈ 1 ఇయర్ లాస్ అయితే పెన్షన్ ఉంది. తర్వాత ఇంకో సమస్య ఏంటంటే 7%. సో ఇది వరకు మనకు 10% ఉండేది. 10వ పిఆర్సీలో మనకు 10% ఈ విధంగా ఇచ్చేవారనమాట. 75 సంవత్సరాలకి 15% అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ ఇచ్చేవారు. సో దీన్ని 11వ పిఆర్సీలో తగ్గించి, సో 7%కి తగ్గించి ఇచ్చారు. ఈ విధంగా దీన్ని తిరిగి ఇప్పుడు పునరుద్ధరించాలనే ఆలోచనలో ప్రభుత్వం ఉంది. ఇకపోతే ఇక్కడ మనం కొన్ని కోర్టు కేసులు మరియు కోర్టు తీర్పులు అవితే చూడాలండి. ముఖ్యంగా ఏపీ పెన్షన్లకు సంబంధించి ఈ రోజుకి కూడా పరిష్కారం కానీ 60 సంవత్సరాలు పూర్తయి 70వ సంవత్సరం వచ్చిన మొదటి రోజు నుంచి అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ ఇవ్వాలి అనే సమస్య. సో గతంలో ఆంధ్రప్రదేశ్లో ఉన్న పెన్షనర్లు హైకోర్టుకు అనుకూలంగా పెన్షనర్లకు హైకోర్టు అనుకూలంగానే తీర్పు ఇవ్వడం జరిగిందండి. ఏంటంటే 70వ సంవత్సరం మొదటి రోజు నుంచే పెన్షన్ ఇవ్వాలని. అలాగే సుప్రీంకోర్టు వారు కూడా కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లకు అనుకూలంగానే తీర్పు ఇచ్చారు. ఈ మధ్య మధ్యప్రదేశ్ హైకోర్టు వారు కూడా అనుకూలంగానే తీర్పు ఇచ్చినట్లు వార్తలు వచ్చాయి. ఇప్పుడు వీటి గురించి తెలుసుకుందాము. సో ఇందులో మొదటిది, ఇది మొదటి కేసు అండి. అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ సంబంధించి ఒక రిటైర్డ్ తహసీల్దార్ గారు 69 సంవత్సరాల నుండి 70వ సంవత్సరం మొదటి రోజు నుంచి తనకు అదనపు పెన్షన్ ఇవ్వాలని హైకోర్టులో కేసు వేసి అనుకూలంగా తీర్పు అయితే పొంది ఉన్నారు. ఈ తీర్పు వారికి మాత్రమే అమలైంది. ఈ తీర్పును మిగిలిన అర్హత గల పెన్షనర్లకు అమలు చేయడంలో రాష్ట్ర పెన్షనర్స్ సంఘాలు ఫాలో అప్ చేయలేదు, లేదంటే కోర్టుకు వెళ్ళడానికి సిద్ధపడలేదు. ఈ కారణం చేత అర్హత గల పెన్షనర్లు రాష్ట్ర వ్యాప్తంగా సంవత్సరం పెన్షన్ను కోల్పోతున్నారు. ఈ తీర్పు రావడానికి ముఖ్య ఆధారము కేంద్ర ప్రభుత్వ పెన్షనర్ గౌహతి హైకోర్టు మరియు సుప్రీంకోర్టు ద్వారా అనుకూలమైన తీర్పు అయితే పొందారు. సో ఏదైతే తీర్పు వచ్చిందో అది వారికి మాత్రమే వర్తించింది. సో మిగతా వారికి అమలు పరచడానికి రాష్ట్ర పెన్షన్ సంఘాలు ఫాలోఅప్ చేయలేదు లేదా కోర్టుకు వెళ్ళడానికి సిద్ధపడలేదు. అలాగే మరొక కేసు అండి, ఇది రెండవ తీర్పు. కేంద్ర ప్రభుత్వ పెన్షనర్ తనకు 79 సంవత్సరాల నుండి 80 సంవత్సరం మొదటి రోజు నుంచి అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ మంజూరు చేయాలి అని గౌరవ హైకోర్టులో కేసు వేశారు. వాదనలు విన్న తర్వాత హైకోర్టు వారు పిటిషనర్కు అనుకూలంగా తీర్పు ఇవ్వటమైనది. రాష్ట్ర ప్రభుత్వం దీన్ని ఛాలెంజ్ చేస్తూ గౌరవ సుప్రీంకోర్టులో స్పెషల్ లీవ్ పిటిషన్ వేయడమైనది. సుప్రీంకోర్టు వారు ఎస్ఎల్పిని డిస్మిస్ చేస్తూ పిటిషనర్కు అనుకూలంగా తీర్పు అయితే ఇవ్వడం జరిగింది. సో ఈ రెండు తీర్పులు పెన్షనర్కి అనుకూలంగానే రావడం జరిగింది. మరి దీనిపై ఆల్ ఇండియా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల సెక్రటరీ గారు పెన్షనర్స్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ న్యూఢిల్లీ వారికి లేఖ రాశారు. గౌరవ హైకోర్టు మరియు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పులను మానవతా దృక్పథంతో అర్హత గల కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లకు 80 సంవత్సరాలు, అలాగే 85 మరియు 90 సంవత్సరాలు వారికి అమలు చేయవలసిందిగా అయితే పత్రాన్ని ఇవ్వడం జరిగింది. దీనిపై సానుకూలంగా నిర్ణయం వస్తుందని ఆశిస్తున్నారు. నేటికి కేంద్ర ప్రభుత్వం ఇంకా నిర్ణయం ఏమీ తీసుకోలేదు.
ఇకపోతే రాష్ట్ర ప్రభుత్వ అర్హత గల పెన్షనర్లు ఆందోళన చెందుతున్నారు. మాకు 70వ సంవత్సరము, 75, 80 సంవత్సరాలు వస్తున్నవి. కానీ ఈ తీర్పు అమలు జరగటం లేదు. ఈ సమస్య పరిష్కారం కోసం ఇప్పటికైనా రాష్ట్ర పెన్షనర్ల సంఘాలు చొరవ చూపి అధికారులు మరియు సంబంధిత మంత్రుల దృష్టికి తీసుకొని వెళ్ళి పరిష్కరించవలసిందిగా అయితే కోరుకుంటున్నారు. అవసరమైతే కోర్టుకు వెళ్ళడానికి ఆలోచన చేయవలసిందిగా పెన్షనర్లు కోరుకుంటున్నారు. ఆంధ్రప్రదేశ్ గౌరవ హైకోర్టు వారు తీర్పు ఇచ్చి సుమారు 4 సంవత్సరాలు అవుతున్నది. అయినా కూడా మన సంఘాలు స్పందన కరువైంది. సో నూతన ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఇప్పటికైనా సంఘాలు స్పందించి ఈ సమస్యను పరిష్కరించి వందలాది మంది పెన్షనర్లకు లబ్ధి చేకూర్చవలసిందిగా పెన్షన్లందరూ కోరుకుంటున్నారు. రాష్ట్ర పెన్షనర్ల సంఘాలు మరియు జేఏసీ కార్యాచరణతో ముందుకు వెళతారనైతే ఆశిద్దాము. సో మరి దీన్ని ఈ 7% పెన్షన్, అలాగే 12% పెన్షన్ను తిరిగి 10%, అలాగే 15%కి మనకు త్వరలో ప్రభుత్వము 12th పిఆర్సీలో పునరుద్ధరించే అవకాశం అయితే ఉందండి. సో 12వ పిఆర్సీ ఇంప్లిమెంటేషన్లో భాగంగా ఏక్యూపీని పునరుద్ధరించే అవకాశం అయితే ఉందన్నమాట. ఇకపోతే ఈ 70వ సంవత్సరం మొదటి రోజు నుంచే పెన్షన్ అనేది ఈ సమస్య కూడా మనకు త్వరలోనే ప్రభుత్వము సో సుమోటోగా సుప్రీంకోర్టులు కనుక సుమోటోగా తీసుకున్నట్టయితే ఈ కేసులో రెఫరెన్స్ తీసుకొని సో ఇంప్లిమెంట్ చేసినట్లయితే దేశవ్యాప్తంగా ప్రతి ఒక్కరికి కూడా ఈ ప్రయోజనం అయితే దక్కనుంది. అలాగే కేంద్ర ప్రభుత్వం మరియు కొన్ని ఇతర రాష్ట్రాలలో 100 సంవత్సరాలు పూర్తయినటువంటి పెన్షనర్లకు 100% అదనపు పెన్షన్ అయితే మంజూరు చేస్తూ ఉన్నాయి. సో ఈ నేపథ్యంలో మన రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇటువంటి పెన్షన్ పథకాన్ని తీసుకొని రావాలి. సో 80 సంవత్సరాలకి 20%, తర్వాత 30%, 40%, 50%, తర్వాత 100% అదనంగా అయితే ఇస్తున్నాయన్నమాట. సో దీన్ని కూడా పెన్షన్ ఈ విధంగా పెంచి ఇవ్వాలని కూడా మన పెన్షనర్స్ అయితే కోరుకుంటున్నారు. సో త్వరితగతిన ఈ ఏక్యూపీ సమస్యలన్నీ కూడా ఒకదానికొకటి పరిష్కారం కావాలని అయితే ఆశిద్దాం. సో పెన్షనర్స్ ఏదైతే సివిపి కమిటెడ్ వాల్యూ ఆఫ్ పెన్షన్ను 15 సంవత్సరాల నుంచి 11 సంవత్సరాల 3 నెలలకు తగ్గించి ఉత్తర్వులు తెచ్చుకోగలిగారో, అదేవిధంగా ఏక్యూపీ సమస్య మీద కూడా పోరాటం చేసినట్లయితే ఒక్కొక్కటిగా సమస్యలు పూర్తిగా తొలగిపోయి ఏక్యూపీలో విజయం సాధించడం తథ్యమండి.